అంబులెన్స్ లో మౌలిక వసతులుంటే ప్రాణ నష్టం తగ్గేది. పదిహేడు మంది చనిపోవడం ఆ హైదరాబాద్ చరిత్రలో విషాదకరం. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ గుల్జార్ హౌస్ ప్రమాద స్థలం సందర్శన, బాధితులకు పరామర్శ అన్నట్టు చూసుకోవచ్చు. అంబులెన్స్ లో మౌలిక వసతులు ఉంటే ప్రాణ నష్టం తగ్గేది. వాస్తవానికి అక్కడ ఆక్సిజన్ లేనటువంటి పరిస్థితి ఈనాడు అంబులెన్స్లలో. మరి అంబులెన్స్ ఉన్నటువంటి యాజమాన్యం వారు ఏం చేస్తున్నారు? ఈనాడు ప్రభుత్వము ఏ విధమైనటువంటి సంఘటన ఎప్పుడు వస్తుందని చెప్పేసి అన్ని ఫైర్ ఇంజన్లలో నీళ్ళు లేవు. ఎందుకు మరి పెట్టుకొని నెత్తి కొట్టుకుంటారా? ఫైర్ ఇంజన్ నెత్తి కొట్టుకొని పెట్టుకోరా, లేకపోతే ఏమైనా పిల్లలాడే బొమ్మలు అనుకుంటారా అవి? ఆ రాజేంద్ర నగర్ అంబులెన్స్ అంబులెన్స్ లో మౌలిక వసతులైన ఆక్సిజన్ సిలిండర్లు, మాస్కులు, ఫైర్ ఇంజన్లో నీళ్లుంటే గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో ప్రాణ నష్టం తగ్గేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ప్రమాద స్థలాన్ని బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన సోమవారం సందర్శించినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది అందరూ వస్తారు, చూస్తారు, పరామర్శిస్తుంటారు. కానీ ఈనాడు అక్కడ చాలా బాధాకరమైనటువంటి విశేషంగా భావించుకోవచ్చు. సో ఈనాడు అక్కడికి వచ్చినటువంటి ఫైర్ ఇంజన్లలో నీళ్లు లేవు, అంబులెన్స్లలో ఆక్సిజన్ లేకపోయారు. ఇంకెందుకు అవి ఉండేందుకు లేకేందుకు?